దేవుని పరిశుద్ధ నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు కలుగునుగాక. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియ దేవుని పిల్లలందరికీ శుభమును వందనములు క్రీస్తునామములో తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని మనం వినబోతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు తన రాజ్య సువార్త పరిచర్యలో భాగంగా అనేక ప్రాంతాలలో పర్యటిస్తున్నటువంటి సందర్భాలలో సుకారా అనే ప్రాంతం, ఒక ఊరు ప్రాంతంలో సమరయులు అనే వాళ్ళు నివసిస్తున్నటువంటి ప్రాంతంలోకి ఆయన ప్రవేశించటం, అక్కడ యాకోబు త్రవ్వించిన బావి దగ్గర ఒక సమరయ స్త్రీని ఆయన చూడటం, ఆమెతో మాట్లాడడం అనే సందర్భము చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అసలు ఆమెతో ఆయన మాట్లాడడం ఏంటి, ఒక సామాన్యురాలితో ఆమెతో ఎందుకు మాట్లాడని ఆలోచిస్తే ప్రియులారా, వాస్తవంగా మనం గ్రహిస్తే వాక్యాన్ని, సమరయులతోటి సాంగత్యం చేయకూడదు యూదులు. ఎందుకంటే వాళ్ళు అంటరాని వాళ్ళలాగా చూస్తారు వాళ్ళను, సమరయులను యూదులు. ఎందుకంటే అన్యజనులకు యూదులకు పుట్టిన సంతానమే సమరయులు కనుక వాళ్ళను వాళ్ళు యూదులు దూరంగా పెడతారు. ఈ సమరయులు అనేవాళ్ళు జీన్సు యూదులై ఉన్నప్పటికీ వాళ్ళు నమ్ముకొని, వాళ్ళు కూడా అబ్రహాము మాకు తండ్రి అని నమ్ముకుంటారు వాళ్ళు. కానీ వాళ్ళని యెరూషలేము దేవాలయంలోనికి వానికి రానివ్వరండి, వాళ్ళు వాళ్ళని దూరంగా పెడతారు వాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గరికి యేసు ప్రభు వెళ్ళటం ఎంతవరకు సమంజసం, ఎంతవరకు కరెక్ట్? పైగా సమరయులతో సాంగత్యం చేయకూడదు, సమరయులతో మాట్లాడకూడదు, సమరయులకు వాక్యం చెప్పకూడదని యేసు ప్రభువే చెప్పాడు బైబిల్లో. మనం చూడాలి, మనం పరిశీలన చేస్తే. అలాంటి మాట చెప్పిన యేసు ప్రభు వారు మరి మాట మీరాడా? ఆయన చెప్పిన మాటని ఆయన మర్చిపోయాడా? అలాంటి యేసు ప్రభు వారు సమరయ స్త్రీతో మాట్లాడడం ఎంతవరకు సమంజసమని ఆలోచించాలి ప్రియులారా మనం. ఎందుకంటే వాళ్ళకు యెరూషలేము దేవాలయంలోకి ఎంట్రన్స్ లేదు వాళ్ళకు, అది గమనించాలి మీరు. ఆరాధించడానికి కూడా వాళ్ళకు యెరూషలేము దేవాలయంలోకి రానందువలన వాళ్ళు అక్కడనే ఒక గెరూజీం అనే పర్వతం సమీపంలో, వాళ్ళ ఊరి సమీపంలో గెరూజీం పర్వతం పైన వాళ్ళకు దేవాలయం కట్టుకొని మరి యెహోవా దేవుణ్ణి వాళ్ళు ఆ కాలంలో ఆరాధించేవారు ప్రియులారా యూదులు. అలాంటి సందర్భంలో యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఒక మాట చెప్తాడు. ఏమిటంటే, శిష్యులకు సువార్త ప్రకటించటంలో వారికి ఒక భారాన్ని పెట్టి పంపిస్తున్నప్పుడు చెప్తాడు ఏమనంటే, మీరు సమరయుల దారికి వెళ్ళొద్దు, నశించిపోతున్న ఇశ్రాయేలీయుల వద్దకే వెళ్ళమంటాడు. మనకు తెలుసు అది. అలాంటి యేసు ప్రభువారు సమరయ స్త్రీతో మాట్లాడటం ఎంతవరకు సమంజసం అనేది మీరు ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభువారు మాట చెప్పి మాట మీరేవాడు కాదు. ఆయన మాట పవిత్రమైనది, పరిశుద్ధమైనది. కనుక యేసు ప్రభువారు చెప్పిన మాట ప్రియులారా మనం ఆలోచిస్తే మత్తయి సువార్త పదవ అధ్యాయంలో ఆ మాట ఉంటుంది. ఒకసారి మనం గమనిద్దాం ప్రియులారా. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఐదు, ఆరు, ఏడు వచనాలను మనం పరిశీలిద్దాం. యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడి గాని ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి. వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించినదని ప్రకటించుడి. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి. ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. ప్రియులరా, ఆలోచిస్తే ఉచితముగా పొందారు శక్తులు, సూపర్ న్యాచురల్ పవర్స్ నేను మీకు ఇచ్చాను. అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, స్వస్థతలు నేను మీకు ఉచితంగా ఇచ్చాను. ఉచితముగా వాళ్ళకు ఇవ్వండి. ఎవరికి? కేవలము నశించిపోతున్న ఇశ్రాయేలే గొర్రెలు, నశించిపోతున్న ఇశ్రాయేలు యొద్దకే వెళ్ళండి, అన్యజనులకు వద్దకు వెళ్ళకండి, సమరయుల పట్టణంలోకి వెళ్ళకండి, ఏ ఊరిలోకి వెళ్ళకండి. ఈ మాట ఆజ్ఞాపించడం వాళ్ళకు. ఆజ్ఞాపించిన యేసు ప్రభువారు సమరయ స్త్రీతో మాట్లాడటం, సమరయల ఊరిలోకి వెళ్ళటం ఎంతవరకు సమంజసం అన్నది ఒక ప్రశ్న మీరు పరిశీలన చేయాలి ప్రియులారా. ప్రభువారు చాలా మరి చాలా జాగ్రత్తగా ఏ విషయమైనా మాట్లాడతారు. ఎందుకంటే ఆయన మాటలు నిత్య జీవపు ఊటలు. మనం ఆలోచించాలి. మనకు వస్తాయి ప్రశ్నలు, చాలామందికి రావచ్చు, ఇది అపార్థం చేసుకోవచ్చు. ఆయన మాట చెప్పి మాట మీరాడా? కానే కాదు ప్రియులారా. దేవుని పిల్లలారా, ఆయన సమరయ స్త్రీకి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఒక అద్భుతమైన కార్యాన్ని చేయబోతున్నాడు. ఏమిటంటే, యేసు ప్రభువారు చనిపోక ముందు చెప్పిన మాట అపోస్తులకు, మీరు నశించిపోతున్న ఇశ్రాయేలు యొద్దకే వెళ్ళండి, అన్యజనుల యొద్దకు వెళ్ళకండి, సమరయుల ప్రాంతాలకు వెళ్ళకండి, వారు నివసిస్తున్న ప్రాంతాలకు, వాళ్ళ ఊర్లకు కానీ పట్టణాలకు కానీ వెళ్ళకండి అన్నాడు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత మనం పరిశీలిస్తే ప్రియులారా, మత్తయి సువార్తలో ఉంది ఒక మాట మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ప్రియులారా గమనిస్తే, ఆయన తిరిగి లేచిన తర్వాత, చనిపోయి మూడవ రోజు తిరిగి లేచిన తర్వాత శిష్యులకు ఏమని చెబుతున్నాడో మీరు ఒకసారి గమనించమని, పరిశీలన చేయమని మీకు మనవి చేసిన ప్రేమపూర్వకంగా ప్రియులారా. చూడండి, శిష్యులకు మాట్లాడుతూ చెప్తున్నాడు ఏమనంటే, మీరు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము మనం అందరం పరిశీలన చేయాలి. ఎందుకంటే ఏ మాట కూడా జాగ్రత్తగా మనం పరిశీలించాలి పిల్లరా. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూద్దామండి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. సమస్త జనులు అంటే అందరు ప్రపంచంలో సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించడం మనకు సువార్తలో చెప్తారు పిల్లరా. అంటే ప్రభువు లేచిన తర్వాత ఆయన ఇచ్చిన ఆజ్ఞలు వేరు, చనిపోక ముందు శిలువ మరణం చెందక ముందు ధర్మశాస్త్ర కాలంలో ఉన్న ఆజ్ఞలు వేరు ప్రభు ఇచ్చినాయి. కనుక రక్షణను ప్రసాదించిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిలువ మరణం ద్వారా రక్షణ వచ్చిన తర్వాత ఇశ్రాయేలుని సపరేట్గా ఎవరు లేరు, అన్యజనులను సపరేట్గా లేరు, అందరినీ దేవుని పిల్లలుగా మార్చమని ప్రియులారా ఈ వాక్యాన్ని చెప్పమని బోధించమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. కనుక యేసు ప్రభువారు మరణించి తిరిగి లేచిన తర్వాత వెళ్ళి సమరయ స్త్రీతో మాట్లాడే పరిస్థితి ఆయనకు సందర్భం ఉండదు కనుక ఆ డోర్ ఓపెన్ చేస్తున్నాడు అక్కడిని. అంటే ఆయన చెప్పాడు కాబట్టి ఆయనను ఓపెన్ చేయాలి, ఆయన మా ద్వారాన్ని తెరిచి శిష్యుల ద్వారా పని చేయించాలి. కనుక ఆయన ఏం చేశాడంటే సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళటం జరిగింది ప్రియులారా. చూద్దాం ఆ సందర్భాన్ని, ఏం జరిగిందో చూడాలి జాగ్రత్తగా ప్రియులారా. మనం సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీని నన్ను దాహమున కిమ్మని ఏలా అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. తొమ్మిదవ వచనం, యోహాను సువార్త నాలుగో అధ్యాయం. అందుకు యేసు అంటున్నాడు పదవచనంలో, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నన్ను నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పెను. అక్కడ సందర్భము ఆమె అడిగింది ఏమంటే, అయ్యా నేను యూదురాల్ని కాదు, సమరయ స్త్రీని, నేను దాహము నీకు ఇవ్వటం ఏంటయ్యా, మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తారు కదయ్యా మీరు అన్నప్పుడు ఆయన అన్నాడు, ఆ అంటరానితనాన్ని తీసేస్తున్నాడు, ఆ వ్యత్యాసాన్ని తీసేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అందరూ ఒకటే, దేవుని పిల్లలందరూ ఒకటే, అందరు మనుషులు దేవుని పిల్లలని అక్కడ అక్కడ సమరయ స్త్రీతో మాట్లాడుతూ అన్నాడు. ఏమనంటే, దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నన్ను అడుగుచున్నవాడు, నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయన అడుగుదు. దాహము, అక్కడ దాహం విషయంలో మాట్లాడుతుంటే, నీళ్ళ గురించి మాట్లాడుతుంటే యేసు ప్రభు అన్నాడు దేవుని వరం అన్నాడు, జీవజలం అన్నాడు. రెండు మాటలు ఉన్నాయి అక్కడ. ఈ రెండు విషయాలు ఆయన ప్రయోగించాడు ఆమె దగ్గర. ఆమెకు అర్థం కాలేదు, ఎందుకంటే ఆమె అంత జ్ఞానవంతురాలు కాదు ప్రియులారా. మీరు ఆలోచించాలి, ఆమె జ్ఞానవంతురాలు కాదు, యేసుక్రీస్తు బోధ విన్నామే కాదు. అప్పుడే ఫస్ట్ ప్రారంభంలో యేసుప్రభుని చూసింది ఆమె బావి దగ్గర. ఆయన ఎవరో తెలియదు, ఒక సామాన్యమైన యూదుడు అనుకు అనుకుని ఆమె మాట్లాడుతుంది. ఆయన వస్త్రధారణ, ఆయనను చూసి యూదుడని గుర్తుపట్టి మేమెంతటి వాళ్ళ మీ ముందు అని మాట్లాడుతూ తగ్గింపుతో మాట్లాడుతున్నప్పుడు యేసు అన్నాడమ్మా, దేవుని వరమునిచ్చేవాడినమ్మా నేను, జీవజలాన్ని ఇచ్చేవాడిని అన్నప్పుడు ఆమె ఆశ్చర్యపోయి అర్థం కాలేదు ప్రియులారా. అప్పుడు ఆమె స్త్రీ అయ్యా, అప్పుడు ఆ స్త్రీ అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమి లేదే, ఆ జీవజలం ఎలాగో నీకు దొరుకునంటే ఎక్కడనో భూమి లోపల బావి లోపల ఎక్కడనో జీవలం జరుగుతుంది, చేదుకోవడంటే లోతుగా వెళ్ళాలేమో, ఏమో మాట్లాడుతున్నాడు ఈయన అర్థం కాక, మీకు చేదుకోవడానికి ఏది లేదు, ఆ జీవజలం ఎక్కడి నుంచి దొరుకుతుంది అని ప్రశ్నించింది అమాయకంగా ప్రియులారా. అప్పుడు ఏమంటుందంటే, తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నువ్వు గొప్పవాడవా అని ఆయన అడిగాను. మన తండ్రి మన తండ్రి అయిన యాకోబు అన్న చూడండి, మన తండ్రి యాకోబు. ప్రియులారా, నువ్వు యాకోబు కంటే గొప్పవాడవా? యూదులు అన్నారు అర్థం కాక యేసు ప్రభు, నువ్వు అబ్రహాము కంటే గొప్పవాడివా? నువ్వు అబ్రహామును చూచితివా? నీ వయసు ఎంత? నువ్వు మా కళ్ళ ముందు పెరిగావు కదా, నీవు అబ్రహాము కంటే గొప్పవాడివా? అబ్రహాము నువ్వు చూచితివా అనే ప్రశ్నలు సంధించారు యేసుక్రీస్తు ప్రభు. కారణం యేసు ప్రభు అర్థం కాక. ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా అనేకులు నువ్వు దేంట్లో గొప్పవాడు యేసుక్రీస్తు ప్రభువారు, అసలు శిరోమరణం చెందిండా లేదా, సాక్ష్యాలు ఉన్నాయా లేవా, అసలు ఆయన చరిత్ర ఉందా లేదా, అసలు ఇంతకు యేసుప్రభు అంటేనే ఉన్నాడా లేదా, ఇలాంటి వ్యాఖ్యానాలు చేసేవాళ్ళు, ఇలాంటి ప్రశ్నలు వేసేవాళ్ళు, ఇలాంటి అనుమానాలుతో మాట్లాడేవారు ప్రపంచంలో అనేకులు ఉన్నారు పిల్లరా. ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది అది. అలాగే ఆ కాలంలో కూడా యేసుప్రభు వారు అర్థం కాక ఆమె అన్నది, అయ్యా నువ్వు యాకోబు కంటే గొప్పవాడు, అయ్యా నువ్వు ఏదో మాట్లాడుతున్నావు అన్నప్పుడు ప్రిల్లరా ఆయన ఏమన్నాడో చూద్దాం ప్రిల్లరా. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనుడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవనకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఏమండి, మనిషి లోపట నీటి బుగ్గ ఉందంట. యేసుప్రభు చెప్తున్న మాట వినండి మీరు. ఊరుతుందట, నీటి బుగ్గ ఊరుతుంది అంటున్నాడు. దేవుని వరం, జీవజలము, నీటి బుగ్గ, ఈ మూడు పదాలు ఉపయోగించడం ఆమె దగ్గర ప్రియులారా. ఆమెకు అర్థమవుతలేదు, చాలామందికి కూడా అర్థం కాదు. ఇప్పుడు విన్న తర్వాత అర్థమవుతుంది మీకు ఇప్పుడు ఏంటిదనేది. మనం ఆలోచించాలి పిల్లలు, యేసు ప్రభు మాటలు మనం ఆలోచించాలి. ఇవి మనకు అవసరమా కాదా అని అన్వయించుకోవాలి. దేవుని వాక్యము చాలా గొప్పది ప్రియ దేవుని సంగమా. జీవజలం అన్నాడు, దేవుని వరం అన్నాడు, నీటి బుగ్గ అన్నాడు పిల్లలు. ఈ మూడు విషయాలను మనం పరిశీలన చేయాలి. చూద్దాం ఏం జరిగిందో చూద్దాం సందర్భాన్ని ప్రియ దేవుని సంగమా.
అప్పుడు ఏం జరిగిందంటే, అందుకు యేసు, ఈ నీళ్లు త్రగు తాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎవడను దప్పికొనుడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గుగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ ఆయనను చూచయ్యా, నేను దప్పికొనకుండునట్లు నేను చేయుటకు నీకింత దూరం రాకున్నట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడగగా యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ, నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. భర్తల గురించి టాపిక్ వచ్చింది అక్కడ. పెనిమిటి గురించి అడిగాడు. ఆమె చెప్పినప్పుడు నాకు పెనిమిటి లేడయ్యా అంటే యేసుప్రభు చెప్పిన మాటకు ఆమె ఆశ్చర్యపోయింది. ఆమెకు ఎంతమంది పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నోడు పెనిమిటా కాదా చెప్పని ఆమె ఆశ్చర్యపోయి విచిత్రపోయింది. ఎందుకంటే ఆయనను ఫస్ట్ టైం చూసింది. ఆయన సమరయ ప్రాంతంలోకి వచ్చినవాడు కాదు. అలాంటి వాడు మాట్లాడే మాటలు ప్రియులారా ఆమె ఆశ్చర్యానికి గురి చేసింది. గురి చేసినప్పుడు ఆమె ఆశ్చర్యపోయి ఏముందో ఒకసారి మనం చూద్దాం. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను స్టేట్మెంట్ ఇచ్చేసింది. అర్థమైపోయింది, ఆయన సామాన్యుడు కాదు. ఈయన ఆమె జీవితం గురించి ఆమె గురించి చెప్తున్నాడంటే ఈయన సామాన్యుడు కాదు, ప్రవచించే వాళ్లే ప్రవక్తలు కనుక నా గురించి చెబుతున్నాడు, నా రహస్యాలు చెబుతున్నాడంటే ఈయన ప్రవక్త అని వెంటనే అనేది, నువ్వు ప్రవక్తవని నేను గ్రహించుచున్నానయ్యా. మరొక దగ్గర అంటే నువ్వు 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 మెస్సయ్యవని నేను నమ్ముచున్నాను అంటది ప్రియులారా. ఒప్పుకోలు, ప్రభును నమ్మింది. ఒప్పుకోగానే యేసు ప్రభువారు ఆ వరాన్ని ఇచ్చాడు ఆమెకు, నీటి బుగ్గనిచ్చాడు ఆమెకు, జీవజలాన్ని ఇచ్చాడు ఆమెకు. అది పాయింట్. అదే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఆమె ఎప్పుడైతే తన జీవితం గురించి ఒప్పుకుందో ప్రభు దగ్గర, ప్రభువుని ఎప్పుడైతే ప్రవక్తగా నమ్మిందో, ఎప్పుడైతే యేసు ప్రభు వారిని మెస్సయ్యగా ఆమె అతన్ని ఒప్పుకుందో, ప్రభు వెంటనే ఆమెకు జీవజలమును, నీటి బుగ్గను, దేవుని వరాన్ని ఇచ్చాడు ఆమెకు. సమరయులతో అంటే అన్యజనులతో సువార్త ప్రకటించబడాలి, దేవుని వాక్యమును ప్రకటించబడాలి, యేసుక్రీస్తుని గురించి ప్రకటించబడాలి అనేది మార్గము తెరిచాడు. ఎక్కడంటే అన్యజనులను ప్రారంభములో సమరయ స్త్రీ ద్వారా యేసు ప్రభు తెరిస్తే, ప్రపంచవ్యాప్తంగా అన్యజనులకు సువార్త ప్రకటించి మార్గము తెరిచాడంటే పేతురు ద్వారా కొర్నేలి కుటుంబానికి ఇటలీ అనే పటాలములో ఆయన ద్వారా తెరిచాడు. ప్రియులారా, న్యాయవంతుడు దేవుడు. యేసు ప్రభు వారు చేసిన కార్యము సమరయ స్త్రీతోటి ఓపెన్ కాగానే డోర్ అక్కడ పేతురు ద్వారా మార్గం తెరిచాడు కొర్నేలి ద్వారా. అంటే అన్యజనులకు సువార్త ప్రకటించబడాలి, మార్గం ఓపెన్ కావాలి. ఎందుకంటే మొదటిదిగా దేవోక్తులు యూదుల పరము చేయబడి ఉన్నది, అది వాళ్ళ దగ్గరే ఉంది వాక్యము, బయటికి రాలేదు ప్రియులారా.
కనుక ఆమె ఏం చేసిందంటే ప్రియులారా, ఆ మాటలు విన్న తర్వాత, ప్రభువుతోటి ఎప్పుడైతే మాట్లాడిందో ఆ మాటలు విన్న తర్వాత ఆమె ఏం చేసిందో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఇక్కడ చూద్దండి, ఇరవై ఐదో వచనంలో ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు నీతో మాటలాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పాను. నేనేనమ్మా మెస్సయ్యను, మీరు ఎదురు చూస్తున్న మెస్సయ్య నేనే అన్నప్పుడు ఆశ్చర్యపోయింది ప్రియులారా. ఆమె ఆశ్చర్యపోయి ఆమె ఏం చేసిందంటే చూడండి ఏం చేసిందో ఇరవై ఎనిమిదవ వచనంలో, ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరితో చెప్పగా, చూడండి ఈయన క్రీస్తు కాడా, క్రీస్తు అంటేనే మెస్సియా, మెస్సియా అంటేనే క్రీస్తు, అభిషక్తుడు. ఇప్పుడు ఇంకా ఇశ్రాయేలీలు ఎదురు చూస్తూ ఉన్నారు మెస్సయ్య గురించి, క్రీస్తు గురించి. వచ్చిన క్రీస్తును నమ్మలేదు వాళ్ళు, సిలువ వేసేశారు. మెస్సయ్యను అంగీకరించలేదు వాళ్ళు, నిజమైన మెస్సయ్యను. అందుకే వాళ్ళకి ఎన్ని కష్టాలు చూడండి, రోజు భయంతో బ్రతుకుతున్నారు వాళ్ళు. దినదినం భయమే, క్షణక్షణమే భయమే. ప్రతి ఒక్క ఇంట్లో బంకర్లు ఉంటాయి వాళ్ళకు. రక్షణ లేని జీవితం. ప్రభు లేడు కదా, ప్రతి ఇంట్లో బంకర్ ఉంటుందండి. సైరన్ వినంగానే బంకర్లకి దాక్కుంటారు వెళ్ళిపోయే వాళ్ళు. ప్రియులారా ఆలోచించండి, దేవుని యొక్క కృపకు పాత్రులైనటువంటి ఇశ్రాయేలీలు ప్రభును విస్మరించి, ప్రభును నిర్లక్ష్యం చేసి ప్రభును కోల్పోయినటువంటి వాళ్ళు ప్రియులారా. అందుకే అంటాడు దేవుడు పౌలు ద్వారా, వారి కొరకు ప్రార్థన చేయండి, వారి మనసు మారాలి, వారు ప్రభువును మెస్సయ్యగా అంగీకరించాలి. అందువల్ల ఆనాడు సమరయ స్త్రీ ప్రభువును అంగీకరించి వెళ్ళి ఆ ఊరి వాళ్లకు ప్రభువు గురించి చెప్పి ఆ మాటల గురించి చెప్పిందంటే ప్రియులారా, ఆమెకు అంత జ్ఞానం లేదు. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళను ఒప్పించే జ్ఞానం, వాళ్ళను రప్పించే జ్ఞానం క్రీస్తు దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని వరమునిచ్చాడు ఆయనకు, ఆమెకు ప్రియులారా యేసు ప్రభువారు జీవ జలాన్ని ఇచ్చాడు, నీటి బుగ్గనిచ్చాడు ప్రియులారా. ఏం జలం చూసిన తర్వాత మనం వాటిని గమనిద్దాం. నీ ఆ నీటి బుగ్గ అంటే ఏమిటి, జీవజలం అంటే ఏమిటి, వరం అంటే ఏంటో, దేవుని వరం అంటే చూద్దాం ప్రియులారా మనం. అప్పుడు ఏం చేసిందంటే ముప్పై తొమ్మిదవ వచనం నుంచి చూద్దామండి. నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన ఆ స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరు, అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరు. ఒక్కరు గారు ఇద్దరు కాదు, ఊరిలో చాలామంది ఆమె మాటలు విని ప్రభువును అంగీకరించి ప్రభువును నమ్మి ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొని గనుక ఆయన అక్కడ రెండు దినములు ఉండెను. ఒక దినం కాదు, గంటలు కాదు ఉన్నది. టూ డేస్ స్పెండ్ చేశాడు ఆ ఊరిలో. సమరయులతో సాంగత్యము చేయకూడదు, అది తీసేశాడు దాన్ని. అందరూ సమానులే. ఎంత మంచివాడండి యేసు ప్రభువారు. యేసు ప్రభువారు బోధనలో కానీ, ఆయన ప్రవర్తనలో కానీ ఎక్కడైనా వ్యత్యాసం కానీ, ఏమండి ఆయన పట్ల ఏదైనా నిర్లక్ష్యం కానీ కనిపిస్తుందా? లేదు. అందరినీ ప్రేమగా చూశాడు. అందరినీ రక్షించడానికి, అందరినీ దేవుని యొద్దకు తీసుకువెళ్ళటానికి ఆయన ఒక మార్గముగా ఏర్పాటు చేయబడ్డాడు. అందుకే నేనే మార్గము, నేనే సత్యము, దేవుని యొద్దకు పరలోకానికి అని అంత నిక్కచ్చిగా, అంత గట్టిగా చెప్పాడు ఆయన. ఆయన ఎవరిని విడిచిపెట్టలే. నువ్వు నమ్ముతావా నమ్మవా అది నీ ఇష్టం, అది బలవంతం ఏమి లేదు దాంట్లో. ప్రకటించబడితే వింటావు, విన్న తర్వాత నేను నమ్ముతావా నమ్మవా అది బలవంతం లేని బోధ. వింటే విను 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 వినకపోయినా దానికి ఏం అభ్యంతరం లేదు ప్రియులారా. ఆమెకు చెప్పాడు, ఆమె ఊర్లోకి పోయి చెప్పని కూడా చెప్పలేదు ఆయన. మీకు అర్థమైందండి? నువ్వు ఊర్లోకి పోయి చెప్పమ్మా అందరికీ అన్నాడా? లేదు. అది ప్రేరేపణ కలిగింది ఆమెకు. ఈ మాటలు చెప్పాలనుకుంది. దేవుని వరాన్ని ఇచ్చాడు, జీవజలాన్ని ఇచ్చాడు, నీటి బుగ్గను ఆమెకు ఇచ్చాడు. వర్క్ పనిచేస్తా ఉంది చూసారా? అది ఈరోజు మనం గమనించాలి ప్రియులారా. ఏమిటో చూడండి ఎంత జరిగిందో. ఊరు ఊర్లో అనేకులు మారిపోయారు ప్రియులారా. చూడండి ఏమైందో నలభై ఒకటో వచనంలో, ఆయన మాటలను విననందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నామని అంటే వాళ్ళు ఒప్పుకున్నారు. అమ్మా నువ్వు చెప్పిన మాటలే విన్నాము, అది కాకుండా ఈయన చెప్పిన మాటలు విని మేము ఆశ్చర్యపోయాము. నిజముగా ఆయన లోకరక్షకుడు, నిజముగా ఆయన లోకరక్షకుడు. ఇప్పటికీ ఇశ్రాయేలులో ప్రభును లోకరక్షకుడు అంగీకరించడం లేదు ప్రియులారా. దేవుని వరాన్ని పొందుకుంది. దేవుని వరమును పొందిన తర్వాత నీటి బుగ్గ ఆమెలోకి ప్రవేశించిన తర్వాత, జీవజలం ప్రవేశించిన తర్వాత ఆమె వల్ల కాలేదు, ఆమె వదిలేసింది కూడా, నాకు ఆ నీళ్ళొద్దు, నా గ్రామములో ఉన్న అనేకుల దాహాన్ని నేను తీర్చాలనుకుందండి. ఆత్మదాహం. ప్రియులారా, ఆత్మదాహము తీర్చకపోతే నువ్వు మరణించిన తర్వాత పాతాళము లోకంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ అంగలార్పు చేస్తావేమిటంటే, తండ్రివైన అబ్రహామా, నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపు, ఒక నీటి చుక్క వ్రేలు కొన నీళ్ళల్లో ముంచి ఒక నీటి చుక్క నా నాలుక పైన వెయ్యండి, నా నాలుకను చల్లార్చుటకు. ఆ దాహాన్ని తీర్చుకుంటావంటే భూమి మీద బ్రతికినంత కాలంలో జీవజలాన్ని పొందుకుంటే ఆత్మదాహం తీరిపోతుంది ప్రియులారా. ఆ ధనవంతుడు మిస్ అయిపోయాడు ఆత్మదాహాన్ని. లాజరు వాక్యం చెప్పినా, లాజరు నీతిబోధ చేసినా, లాజరు సత్యం చెప్పినా ఆ జీవజలాన్ని పొందలేకపోయాడు ఆ ధనవంతుడు. గనక చనిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత అంగలార్చాడు, కేకలు వేశాడు వాడు, నా నాలుకను చల్లార్చుటకు ఆత్మదాహం. ఏమిటి ఆ జీవజలం? చూద్దాం ప్రియులారా. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ప్రియులారా. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం ప్రియులారా. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. హృదయములో జీవధారలు ఎక్కడి నుంచి ప్రవహిస్తాయండి? జీవధారలు. జీవధార అంటే అదే జీవజలం. ఈ జీవజలము హృదయములో నుంచి ప్రవహిస్తుంది కనుక హృదయం భద్రంగా కాపాడుకో అంటే ఏదో ఉంది అక్కడ. హృదయంలో ఏముంటుంది జీవధార అంటే అక్కడ ఏదో ఊట ఉంది అక్కడ, ప్రభు ద్వారా పొందుకుంది ఆవిడ. ఇది ప్రవచనం సామెతల్లో. హృదయాన్ని కాపాడుకో, హృదయంలో జీవధార బయలుదేరుతుంది కాబట్టి దాన్ని భద్రంగా కాపాడుకో. హృదయం అంటే ఏదో ఉంది, మనం ఆలోచించాలి ప్రియులారా. హృదయం వరం, నీటి బుగ్గ, జీవధార, జీవజలం మనకు రావాలి. ఒకటి దొరికిపోయింది మనకు, జీవధారలు అంటే జీవజలము. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ప్రియులారా చూద్దాం. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు ప్రియులారా. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనములు. నాయందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు, అంటే ఎక్కడ సామెతలో మనం చూసాం కదండి, లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పను. జీవజల నదులు, నదులంటే మీకు అర్థం చేసుకోండి, ఒక నది కాదు, నదులు, జీవజల నదులు వాక్యము ఎలా ప్రవహిస్తాయట? తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పిన. పరిశుద్ధాత్ముడు ద్వారా హృదయములోకి వచ్చిన తర్వాత నీకు ఆ హృదయంలో నుంచి బయటికి వచ్చేస్తుందండి జీవధార, జీవజలాలు. నీకు అర్థమైందా? జీవధార, జీవజలములు. హృదయంలో ఉంటాడు పరిశుద్ధాత్ముడు బాప్తీసం పొందిన తర్వాత. అది కూడా చూడాలి మనం. ఆ పరిశుద్ధాత్ముడు ఆయన ద్వారా ఈ లోకములో అనేకులకు వాక్యం ప్రకటించబడుతుంది. దీనికి కారణం వెనుక ఎవరున్నారంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు.
పొందబోవు ఆత్మ చూద్దాం. వరం ఇప్పుడు జీవజల నదులు దొరికాయి, జీవధార దొరికింది. హృదయములో నుంచి బయటకు వచ్చేది అది నీటి బుగ్గ అక్కడ ఉంటుంది హృదయంలో. చూద్దాం ఎందుకు ఉంటుంది హృదయంలోనే. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయంలో ఉంటుంది, మనకు దొరుకుతుంది అక్కడ. అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయం ప్రియులారా, మనం చూద్దాం, దేవుని వాక్యాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు ప్రియులారా. పేతురు, మీరు మారు మనసు పొందే పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును వరము వరము చూసారా, యేసు ప్రభు చెప్పిన వరం అంటే పరిశుద్ధాత్ముడు, నీటి బుగ్గ అంటే పరిశుద్ధాత్ముడు, జీవజలం అంటే పరిశుద్ధాత్ముడి ద్వారా వస్తుంది. అంటే పరిశుద్ధాత్ముడు వస్తేనే ఇవన్నీ కార్యాలు జరుగుతాయి. కనుక పరిశుద్ధాత్మ సంబంధమైన బోధనే సత్య సంబంధమైన బోధ. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. సమరయులు కాదు, అన్యులు కాదు, ఎవ్వరు కాదు, ప్రపంచంలో సమస్త జనులను శిష్యులుగా చేయడం యేసు ప్రభు చెప్పాడే. అందరికీ దేవుని వరం అనే పరిశుద్ధాత్ముని అనుగ్రహిస్తాడు. ఇది వాగ్దానం చేశాడు దేవుడు. దానిని సమరయ స్త్రీకి ఇవ్వటం వలన యేసుక్రీస్తు ప్రభువారు అప్పుడు బాప్తీసం తీసుకునే అటువంటి అవసరత లేదు. ఎందుకంటే ప్రభువారు మరణించి తిరిగి లేచిన తర్వాతనే బాప్తీసం అనేది ప్రవేశపెట్టింది. అంతకుముందు సున్నతి ఉన్నది ప్రియులారా. కనుక ఇప్పుడు ఆమె బాప్తీసం ఇవ్వడానికి సమయం లేదు. కనుక ఆమెను అప్పుడే వెంటనే ఆత్మను దయచేసి ఊరిలోకి ఆమె వెళ్ళేటట్టుగా ఆత్మ ప్రేరేపించబడి ఆమె వెళ్ళి ఊర్లో అనేకులకు వాక్యం చెప్పగానే మారిపోయారు. అంటే పరిశుద్ధాత్మ శక్తి పనిచేసింది ఆమె ద్వారా ప్రియులారా. ఊరిలోని అనేకులు మారి ప్రభు దగ్గరకు వచ్చి అంగీకరించినందుకు, ఒప్పుకోలు జీవితాన్ని కలిగి ఉన్నందుకు, ప్రభువును ఒప్పుకున్నందుకు రెండు రోజులు ఊరిలో ఉన్నాడండి. ఎంత మంచి ప్రభు అండి ప్రియులారా. మీరు ఆలోచించండి ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి ఈ విషయాన్ని. మనము పరిశీలన చేస్తే పరిశీలన చేస్తే ప్రియులారా, మనము దేవుని వరమన్నా, జీవజలమన్నా, నీటి బుగ్గ అన్నా, పరిశుద్ధాత్ముడన్నా ఇవన్నీ కూడా ఒకటిగా మనము భావించవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. అందువలన దేవుడు సమరయ స్త్రీ ద్వారా ప్రభువుకు మరి గొప్ప కృపను అనుగ్రహించి సమరయులే కాదు ప్రపంచవ్యాప్త అందరూ దేవుని పిల్లలే అని చెప్పడానికి ప్రభు చేసిన గొప్ప కార్యం ద్వారా సమరయులలో అనేకులు నమ్ముకున్నారు పిల్లరా ప్రపంచవ్యాప్తంగా. మరి ఆ వాక్యం ఎంత కరెక్ట్గా ఉందో, ఆ వాగ్దానం ఎంత కరెక్ట్గా ఉందో, అపోస్తల కార్యాల్లో దేవుని వరమనే పరిశుద్ధాత్ముడు అందరికీ ఇవ్వబడుతున్నాడని చెప్పినందువల్ల ప్రపంచంలో అనేకులు ప్రభు వాక్యాన్ని నమ్ముకొని విని అనేకమైన దేశాలు క్రైస్తవ దేశాలుగా మారిపోయాయంటే మీరు ఆలోచించండి. జరిగినటువంటి వ్రాయబడినటువంటి లేఖనాలు, సంఘటనలు ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించి దేవుని యందు భయభక్తులు ఉండవలసిందిగా మీకు ప్రేమపూర్వకంగా మనవి చేయుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి ప్రియులారా. పరిశుద్ధుడైన మా దయగల పరలోకమందున తండ్రి, మీకు స్తోత్రము నాయన. నీ కుమారుడు మా రక్షకుడైన క్రీస్తును అయ్యా ఈ లోకానికి పంపి అనేకులకు రక్షణ భాగ్యాన్ని ప్రసాదించి ప్రభును నమ్ముకొని ఒప్పుకుంటే పరిశుద్ధాత్ముడి అనే వరము, నీటి బుగ్గ, జీవజలమనేది అనుగ్రహించబడుతుందని, దాని ద్వారా వాక్యం ప్రకటించబడుతుందని, అనేకులలో మారు మనస్సును పాపక్షమాపణయు కలుగుతుందని, అందుకు నిదర్శనంగా సమరయ స్త్రీ ద్వారా ఒక చదువు ఎంతవరకు చదువుకుందో కూడా రాయబడి లేదు, ఎంతవరకు జ్ఞానం ఉందో కూడా రాయబడి లేదు నాయన. ఒక సామాన్యమైన స్త్రీగా ఉన్న ఆమె ద్వారా ప్రభు చేసిన అద్భుతమైన కార్యము ఒక ఊరిలోనే అనేకులను మరి ప్రభు యందు విశ్వాసం ఉంచేటట్టుగా ఆ సంఘటన మేము చూసినప్పుడు ప్రభు ఎంత ప్రేమగలవాడు, ఎవరిని కూడా దూరము పెట్టేవాడు కాదు అని, ఎవరిని కూడా ఆయన మరి నిర్లక్ష్యం చేసేవాడు కాదు అని, అందరినీ ప్రేమించేవాడు ప్రభు అని, అందరినీ మీ దగ్గరకు పంపేవాడుగా ఒక మార్గముగా ఆయన ఉన్నాడని మేము తెలుసుకున్నాము నాయన. మీకు స్తోత్రం. వారిని ప్రేమించి రెండు రోజులు సమరయ ఊరిలో ఉన్నాడు, వారితో ఉన్నాడంటే ప్రియులారా ఎంత ప్రేమించాడు వాళ్ళని నాయన. మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం అయ్యా. మరి నీ బిడ్డలు వాక్యాన్ని విన్నారు, వారిని దీవించండి, మీ కృప అనుగ్రహించండి, మీ దయ చూపమని ఈ ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు నాయన క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి మిక్కిలి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.